ఇలాగే సామాజిక విలువలు ఉన్న పాటలు పాడేసి అందరిని ఇంప్రెస్ చేసేవాడండి. సింధు గారు, మీ ఫేవరెట్ డిష్ ఏంటండి?
వంకాయ.
వంకాయ అంట. నాకు కూడా వంకాయ ఇష్టం అని చెప్పు. మా చిట్టుమావికి కూడా వంకాయ అంటే బాగా ఇష్టం అండి.
నేను ఇక్కడ నానా పటేకర్ రేంజ్ లో పెర్ఫార్మెన్స్ చేస్తుంటే నువ్వు కనీసం ఈటీవీ బెబగర్లో కూడా క్యాచ్ చేయట్లేదు. ఇలా అయితే మ్యాచ్ ఆఫ్ అవరా.
హలో, అమ్మయ్య. హాయ్.
హాయ్ శ్రీ, ఎక్కడున్నావు?
యాక్చువల్లీ ఆఫీస్కి వచ్చే దారిలో ఉన్నాను.
డాడీ రోజు నా కార్ తీసుకెళ్లారు.
ఓ, ఆఫీస్కి కంపెనీ బస్సులో వస్తారా?
కొంచెం నన్ను పిక్ చేసుకుంటావా?
యా యా షూర్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
Thanks.
బాబాయ్ ఏం తీసుకొచ్చా? ఆ గ్లాస్ డోర్ దాటేలోపు సింధుతో కలిసి ఏడు అడుగులు వేస్తే తన నా life partner. One two three four five six seven. Hi.
యోగా.
గంది బాత్ గంది గంది. నువ్వేంట్రా బఫర్ అవుతున్న వీడియోలో అయిపోయావు పదా.
నేను వస్తాను, నువ్వు వెళ్ళరా.
ఎందుకు ఇప్పుడు దీపికా పదుకొణె వచ్చి నీకు హారతిచ్చి పిలవాలంటే పదరా. ఏమైందిరా?
కాలు బ్రేక్, నువ్వు వెళ్ళరా, వెళ్ళు, నువ్వు త్వరగా వెళ్ళు, నువ్వు వెళ్ళరా, వెళ్ళు.
ఏమైందిరా?
బాయ్.
సెవెన్.
పిన్ని, సరోజ కోడలు రాత్రిళ్ళు నైటీలు వేసుకోదంట, నిక్కర్లు వేసుకుంటుందంట ఇంట్లో. అవ్వా ఆవు అంటే పార్లర్కి వెళ్తుందంట పిన్ని. ఆ కళ్ళు చేసుకోవడాలు, అదేంటది చేతులకు వ్యాక్సింగులు. అబ్బా, అలాంటి అమ్మాయి నా కోడలుగా వస్తే ఆ ఇంట్లో నేను ఒక్క నిమిషం ఉండలేనమ్మా.
అమ్మా ఫోన్ చచ్చిపోతుంది, పెట్టేయమ్మా.
సరే పిన్ని, రేపు మాట్లాడతాను, ఉంటాను. ఇదిగోరా తీసుకో.
మా రెండు మిస్ కాల్స్ వచ్చాయి, చూసుకోవాలి కదా.
ఆఫీస్ ఫోనా?
యాక్చువల్లీ అంతకన్నా ఇంపార్టెంట్. హాయ్ సింధు. జా.
హాయ్.
యాక్చువల్లీ నిన్న ఫోన్ చేశారు, నేను కొంచెం బిజీగా ఉన్నా. Anything important?
Nothing much. ఈ వీకెండ్ పార్టీకి వెళ్దాం అనుకుంటున్నా, వస్తావేమో అని కాల్ చేశా. బట్ that's okay, Satish వస్తా అన్నాడు.
A Satish?
That guy.
ఇదిగో నేను టచ్ చేశాను అనుకో నాకు గూస్బంప్స్ వస్తాయి, మీకు గురుకులు అవుతుంది. ఇదిగో చక్కలి గీతలు, ఇదిగో చక్కలి గీతలు. అమ్మో నువ్వు కొడతావు.
Hey Satish, you're so naughty.
అది అరే అరే నేనేం చేశాడు రా?
రే ఎందుకురా ఫోన్ ఎత్తావు?
రేయ్ నువ్వెందుకురా ఫోన్ ఎత్తలేదు?
రే నేను బిజీగా ఉన్నాను రా.
నేను బిజీగా లేంట్రా.
రే అమ్మాయి ఫోన్ చేసినప్పుడు రానని చెప్పాలి కదరా.
రేయ్ ఏ పులిహోర కాట్రా అమ్మాయి పబ్బకి రమ్మంటే రానని చెప్పేది.
రే ప్లీజ్ రా, నీ కాలు మోక్తా, రానని చెప్పరా.
సరే మరి నాకు ఆల్ట్ బాలాజీ సబ్స్క్రిప్షన్ కొనిస్తావా?
నా ఆహా పాస్వర్డ్ తీసుకోరా.
ఆహాలో అని అయిపోయినా. ఆల్ట్ బాలాజీలో గందీ బాత్ అని కొత్త సిరీస్ వచ్చిందిరా. రివ్యూస్ బాలేవు గాని బిట్లు బోల్డ్ ఉన్నాయంట.
ఏ చిచి, సర్లే కొనిస్తా.
ప్రామిస్?
సరే ప్రామిస్.
Hi Sindhu.
Hi Satish.
రేపు నేను పార్టీకి రాలేను.
Come on, it will be fun.
ఒక సిరీస్ పెండింగ్ ఉండిపోయింది, అది సింగిల్ సిట్టింగ్ లో ఫినిష్ చేయాలని tension.
What series Satish?
Gandhi bath.
What?
మాండికి bath, digestion and metabolism techniques అండి. ఎస్పెషల్లీ మటన్ తినేటప్పుడు ఏలియన్స్ వాళ్ళు చెప్పిన మాట. Let's not go to details, you go with someone else, someone else.
Yeah okay.
Thank you. ఓకేనా?
ఏంటి పార్టీకి వెళ్దామని అడగట్లేదు?
శ్రీ,
నేను రెడీ.
దేనికి?
అదే మీరేదో పిలిచారు కదా.
డేటా రివ్యూ మెయిల్ చేశాను, చెక్ చేసుకో.
ఓ ఓకే.
రేపు ఈవినింగ్ ఫ్రీ అయినా? పార్టీకి వెళ్దామా?
ఈవినింగ్ అంటే
ఓవర్ యాక్షన్ చేయకరా రే, ఉన్నది పోద్ది.
ఓకే.
యూజువలీ వీకెండ్స్లో నీ హ్యాంగ్ అవుట్ ప్లేస్ ఏంటి?
ఇప్పుడు దాని గురించి ఎందుకులేండి, మీరు చెప్పండి.
Okay, I let you know.
వీడేంట్రా పబ్బుకి వచ్చాడా, పద్మశ్రీ తీసుకోవడానికి వచ్చాడా?
మనల్ని ఉండదులే.
మ్యాజిక్ షో చేసేవాళ్ళ ఈ డ్రెస్ ఏంటి? కొంప తీసి జోబులోంచి పావురాలేం బయటకు తీయవు కదా.
సింధు గారు కాదు కాదు, మా చిట్టుమావ కొట్టించింది ఇది.
వెళ్దాం.
ఇది కొట్టేసినప్పుడు కాళ్ళు చేతులు పడిపోలే.
హే,
రాయ్, మనం కట్ చేసి పారేసిన మొక్కల సైజుల్లో డ్రెస్సులు వేసుకుని ఉంటారో కంగారు పడకు. ఇప్పుడు నువ్వు మ్యాన్లీగా అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఎలా can I buy your drink అని కాన్ఫిడెంట్ గా అడుగు. ఆర్డర్ అమ్మాయి ఇస్తుంది, డబ్బులు నువ్వు ఇయ్యి, బ్యాలెన్స్ బ్యారర్ ఇస్తాడు. అప్పుడు బ్యారర్తో హీరోలాగా కీప్ the change Anu.
Okay మామయ్య,
ఏమంటావు?
Keep the change,
ఎలాగదా?
keep the keep the change. Yes, take చాల్.
Can I buy your drink?
మనిద్దరం కలిసే కదా వచ్చాం. ఏదో పబ్లో తగిలిన ఫిగర్ని అడిగినట్టు అడుగుతావేంటి?
అయినా పర్లేదు, can I buy your drink?
One vodka shot.
Okay ma'am.
నీకు?
నాకేమైనా జ్యూస్ చెప్పండి.
Juice? Okay, one mojito mocktail.
కొంచెం అలాగే బాబు.
Your drinks ma'am.
Keep the change.
Sir?
Keep the change man.
Change ఇంకా మీరే ఇవ్వాలి సార్.
ఈడు వల్ల.
Keep the change sir.
Sri, ఏదైనా చెప్పు.
నేను చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో పుట్టి పెరిగానండి. స్కూల్ ఏమో హెచ్ఎంసి, కాలేజ్ ఏమో సెయింట్ మేరీ జాయిన్ అవుదాం.
వాట్? నీ సన్ సైన్ ఏంటి?
లియో అండి.
అనుకున్నా నాకు లియో.